నేను రమణ కందేరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కాన్స్టిట్యున్సీ. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో 2019లో విడుదల చేసిన నవరత్నాలకి 2.0లో ఉంది. అలాగే 2019లో విడుదల చేసిన మేనిఫెస్టోని కొనసాగిస్తూ దానికి మరింత హంగులు, మరింత నిధులు కేటాయిస్తూ ఈ మేనిఫెస్టోను కూడా రూపొందించారు. ఇది ఎంతో జనరంజకంగా ఉంది. యథావిధిగా తెలుగుదేశం పార్టీ, దాని తోక పార్టీలు ఈ మేనిఫెస్టోని విమర్శిస్తూనే ఉన్నారు. అలాగే 2019లో కూడా ఈ పార్టీలు ఆ మేనిఫెస్టోని విమర్శించి ఇన్ని ఉచిత పథకాలు ఇవ్వడం ద్వారా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది, రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని అనేక రకాలుగా కథనాలు సృష్టించారు. కానీ 4.5 ఏళ్ల పాటు ఆ పథకాలన్నీ నిరాటంగా కొనసాగాయి. లబ్ధిదారులకి ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆ పథకాలను చూసి చంద్రబాబు నాయుడు గారు ఇంతకన్నా ఎక్కువ నేను ఇస్తానని చెప్పడం ద్వారా ఆ పథకాలను సమర్థించారు. సమర్థించి ఆ పథకాలను కాపీ కొట్టడానికి ప్రయత్నించారు. ఇది వేరే విషయం. అయితే నిన్న విడుదల చేసిన మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనమైన, ఒక విప్లవాత్మకమైన ఒక ప్రకటన చేశారు. అది ఏమిటి అంటే, ఒక పంచాయతీ పరిధిలో ఎస్సీ ఓటర్లు 50% కన్నా ఎక్కువ ఉంటే, అంటే ఎస్సీ జనాభా 50% ఉంటే ఆ జనాభాకి ఒక ప్రత్యేక పంచాయతీని ఏర్పాటు చేస్తామనేది దీని సారాంశం. ఇది దళిత జాతికి, దళితుల అభివృద్ధికి ఎంతగానో పాటుపడుతుందని మనందరం భావించాలి. ఇలాంటి విప్లవాత్మకమైన ప్రకటన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1932 సెప్టెంబర్ 24న పూనా ఒడంబడిక ద్వారా పూనా పట్టణంలో జరిగిన ఒక కాంగ్రెస్ మీటింగ్లో నా దళితుల కోసం ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలని ఆయన డిమాండ్ చేయటం, ఆ డిమాండ్ను మహాత్మా గాంధీ తిరస్కరించడం, అంబేద్కర్ వెనక తగ్గకపోవడంతో మహాత్మా గాంధీ ఆమరణ నిరాహార దీక్ష పూనుకోవడం ద్వారా అప్పుడు ఆ ప్రతిపాదనను అడ్డుకున్నారు. అలాగే మహాత్మా గాంధీ దళితులను హరిజనులని సంబోధించడం కూడా అంబేద్కర్ ఖండించారు. అలాంటి విప్లవాత్మకమైన మార్పుని ఒక పంచాయతీ పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంతో అభినందించవలసిన విషయం. దీన్ని దళితులందరూ స్వాగతిస్తారు, హర్షిస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఇలాంటి పథకాన్ని ప్రతి గ్రామంలోని ప్రవేశపెడితే దళితుల యొక్క పురోగతి చాలా వేగం అవుతుందనేది మా అందరి అభిప్రాయం.